శ్రీమాత్రే నమః. స్వదేహోద్భూతాభిర్గృణి భరణి మధ్యాభిరాబీవతో నిషేవ్యే నిత్యే త్వమహమితి సదా భవయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సంవృద్వితృణాయతో మహాసవర్తన్గిర్భ్య రచయతి నీరాజనావిధిం. ఓ శాశ్వతమైన దేవి, నీ శరీరము నుండి పుట్టిన కాంతులే అణిమాద్యష్టసిద్ధులు. ఏ భక్తుడు నిన్ను తన ఆత్మలో తెలుసుకుంటాడో అట్టివాడు ప్రళయకాలాగ్నిని కూడా నీరాజనంగా భావిస్తాడు. దేవికి ఎరు మెరవడు దేనికి మెరవడు దేనికి అభయమొసగడు. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీనివాసుని చూడగా పోదమా, ఏడు కొండల స్వామిని వేడగా, మా మీద నీ దయ ఉంచని, మా పైన కరుణై చూపని. శ్రీ శ్రీనివాసుని చూడగా పోదమా, ఏడు కొండల స్వామిని వేడగా, మా మీద నీ దయ ఉంచని, మా పైన కరుణై చూపని. మనసంతా నీ రూపం, మది నిండా నీ ధ్యానం, నింపుకున్న భక్తులము. మనసంతా నీ రూపం, మది నిండా నీ ధ్యానం, నింపుకున్న భక్తులం. నీ ఏడు కొండలపైకి కాలినడకతో వచ్చి నీ దర్శనమడిగే దీనులం. మము కరుణించు, నువ్వు కనిపించు, మా జన్మే తరించు. శ్రీ శ్రీనివాసుని చూడగా పోదమా, ఏడు కొండల స్వామిని వేడగా మా మీద నీ దయ ఉంచని, మా పైన కరుణై చూపని. పద్మావతి ఒక పక్క అలిమేలితో ఎంచక్క కొలువైన కొండల రాయుడా. పద్మావతి ఒక పక్క అలివేలితో ఎంచక్క కొలువైన కొండల రాయుడా. కష్టాలను పాపంగా ముక్తిని కలిగించుటకై కలయుగమున వెలసిన దైవమా. ఓ గోవింద ఓ గోపాల దీవించగా రావెలా. శ్రీ శ్రీనివాసుని చూడగా పోదమా, ఏడు కొండల స్వామిని వేడగా మా మీద నీ దయ ఉంచని, మా పైన కరుణ చూపని. శ్రీ శ్రీనివాసుని చూడగా పోదమా. శ్రీమాత్రే నమః.